Hi friends, welcome to my channel. It's me Lalitha creation. జీవితంలో ముందుకు వెళ్ళటం అంటే నలుగురు వెంట పరిగెత్తడం కాదు, నలుగురు నడిచేలా నీ మార్గాన్ని ఏర్పరచుకోవడం. అమ్మది నమ్మకం, నాన్నది కోపం, ఇద్దరిది ప్రేమే. అమ్మ నమ్మకం నీకు ధైర్యాన్నిచ్చి నడిపిస్తే, నాన్న కోపం నీలో కసిని పెంచి నిన్ను గెలిపిస్తుంది. లోపాలు లేని మనిషి ఉండడు, వాటిని ఎత్తిచూపే మనిషి లేకుండా ఉండడు. సరిదిద్దుకునే సమర్థతంటూ నీకున్నప్పుడు నిన్ను ఎదిరించేవాడే ఉండడు. చుట్టూ ఉన్న వాళ్ళకి మనం సంతోషంగా ఉన్నామా, బాధలో ఉన్నామా అన్నది అవసరం లేదు. మనం వాళ్ళని ఎంత సంతోషపెడుతున్నాము అన్నది మాత్రమే కావాలి. నిజమైన స్నేహితుడు మనసు విప్పి మాట్లాడతాడు, చక్కని సలహాలు ఇస్తుంటారు, కష్టాలలో ఆదుకుంటారు. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అవసరమనేది అందరికీ వస్తుంది. కానీ నేను బాగా ఎదిగాను కదా, నేను బాగా డబ్బు సంపాదిస్తున్నాను కదా, నాకు ఎవరితో అవసరం లేదు, నాకు ఎవరితో పని లేదు అని అనుకోకు. ఏ రోజు ఎలాంటిదో నీకేమి చెప్పిరాదు. బాధైనా సంతోషమైనా ఒంటరిగా అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని బయటకు నవ్వుతూ లోపల ఓర్వలేని వారు, మనం బాధలో ఉన్నామని తెలిస్తే బయటికి బాధ నటిస్తూ లోపల సంతోషపడుతుంటారు కొంతమంది. అతి ప్రమాదకరమైంది దుఃఖం, దాన్ని దిగమింగటం నేర్చుకో. ఇంకా భయంకరమైంది నిరాశ, దాన్ని అస్సలు పట్టించుకోకు. ఇంకా నీచమైంది దురాశ, దాన్ని అస్సలు లక్ష్య పెట్టకు. ఒకరు నీ వద్దకొచ్చి ఓదార్పు కోసం వచ్చినప్పుడు వారిని ఓదార్చిన తర్వాత వారి గురించి ఇతరులతో తప్పుగా మాట్లాడితే అంతకంటే నమ్మక ద్రోహం మరొకటి ఉండదు. అవసరాలకు అనుకూలంగా తమని తాము మార్చుకునే మనస్తత్వం మనదైతే అందరూ మనవారే, పరాయి వారు ఎవ్వరూ ఉండరు, పోగొట్టుకోవడము ఉండదు. విధి 1000 తలుపులు మూసి ఉంచిన ప్రయత్నం ఒక కిటికీనైనా తెరిచి ఉంచుతుంది. అందుకే ప్రయత్నం ఎప్పటికీ మానకు, అది నిన్ను గెలిపిస్తుంది. జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్నకి అనేక మంది అనేక రకాలుగా సమాధానాలు చెబుతుంటారు. నిజానికి జీవితం గురించి పాఠాలు తెలుసుకోవడం కాదు, అనుభవిస్తేనే అసలైన అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాలు, దుఃఖాలు రెండూ ఉంటాయి. కానీ అవి ఎప్పుడు ఎదురవుతాయి? అసలైన చిక్కుముడి. ఆ చిక్కుముడి ముందే మనకు తెలిస్తే జీవితం ఆసక్తికరంగా ఉండదు. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి.
ఏ పరిస్థితిలో ఉన్నా నీకు కర్తవ్యం నీ గుర్తుంటే జరగాల్సిన పనులు అవే జరుగుతాయి. ఇప్పుడు నీతో నవ్వేవారు ఒకరోజు నిన్ను చూసి కూడా నవ్వుతారు, ఆశ్చర్యపోకు. విజయం నీకు దూరమైనంత మాత్రాన ప్రయత్నం వృధా అయినట్లు కాదు. నమ్మకంని ఏర్పరచుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, కానీ కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. అందుకే నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యకు. బలం అంటే ఎదుటివాడిని కింద పడేలా కొట్టడం కాదు, కింద పడిన వాడిని పైకి లేపటం. జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం అంటే మనల్ని మనం ప్రేమించడం ఎంతో ముఖ్యం. అప్పుడే మనకు ప్రశాంతంగా ఉంటుంది. కోల్పోయింది ఎప్పటికీ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలో ఉన్నట్లు ఉండదు. అది వస్తువైనా, బంధమైనా, ప్రేమైనా, స్నేహమైనా. ఒంటరిగా 100 మైళ్ళైనా నడవగలం, కానీ మనల్ని ఒంటరి చేసే ఒక్క జ్ఞాపకాన్ని కూడా మోయలేము. ప్రయత్నం మీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం, పరిస్థితులకు కాల నిర్ణయం. ఎదుర్కోవడమే నీ మనోధైర్యం. జీవితం ఎప్పుడూ హైవే మీద జర్నీలా ఉండదు, చిట్టడివిలో ప్రయాణంలా ఉంటుంది. ప్రయాణాన్ని పిరికోడు ప్రమాదంగా, ధైర్యవంతుడు సాహసంగా, తెలివైన వాడు విహారయాత్రగా చూస్తాడు. గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతరం సాధన, ఈ మూడే గెలుపుకి దగ్గర చేసే సాధనాలు. రహస్యాలను ఎప్పటికీ ఎవరికీ చెప్పవద్దు. అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది. మీ వద్ద ఉన్నంతసేపు రహస్యంగా ఉంటుంది. ఇతరులకు చెవుల పడ్డాక హాస్యంగా మారుతుంది. జాగ్రత్త. నీకున్న బాధలు, కష్టాలు ఇతరులకు చెప్పుకొని వారు సానుభూతితో ప్రయోజనం పొందుదామనుకుంటే అది పొరపాటే అవుతుంది. అలా చేయటం వలన నీవు మరింత బలహీనంగా మారే ప్రమాదం ఉంది. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు. ముందు నీ జీవితం గురించి ఆలోచించు. బ్రతికినంతకాలం బాగుపడతావు. అదృష్టం తనంతట తానుగా వచ్చి తలుపు తడుతుందని అందరూ చెబుతుంటారు. నమ్మొద్దు. అది అవకాశ రూపంలో ఉంటుంది. దాన్ని వెంటాడు, సొంతం చేసుకో. అదే అదృష్టం అంటే. మన మనసు ఏం చెత్తబుట్ట కాదు, అందులో అడ్డమైన చెత్త వేయకూడదు. మన మనసులో మనకు సంబంధం లేని మనుషులు, వాళ్ళ విషయాలు ఎంత తక్కువ ఉంటే మనకు అంత మనశ్శాంతిగా ఉంటాం. చిన్న మాటైనా మనసు మారుతుంది అని నమ్మినప్పుడే తప్పేదో ఒప్పేదో తెలుస్తుంది. ప్రాణం పోసేదాన్ని మందంటాం, ప్రాణం తీసేదాన్ని మందు అంటాం. పేర్లు ఒకేలా ఉన్నా గుణంలో తేడా ఉన్నట్లే మనుషులంతా ఒకేలా ఉన్నా మనసుల్లో తేడాలుంటాయి. పూసే ప్రతి పువ్వు పరిమళం చిమ్మదు, కలిసే ప్రతిబంధం ప్రేమను పంచదు.
పక్షులు ఒక పక్షి పైకి ఎగిరితే మిగతా పక్షులు కూడా ఎగిరి సంతోషపడతాయి. మనుషులు ఒక మనిషి పైకి ఎదుగుతూ ఉంటే వాడిని తొక్కి ఆనందిస్తారు. రాజీ పడలేని మనసుకు రోజు పరీక్ష పెడుతుంది కాలం. సరిపెట్టుకోవడం వచ్చినా సహనాన్ని సర్ది చెప్పుకోవడం కాస్త కష్టమే. ఈ ప్రపంచంలో చాలామంది శత్రువుల దగ్గర ఓడిపోయి వాళ్ళకన్నా నీడలాంటి ద్రోహి దగ్గర ఓడిపోయిన వాళ్ళే ఎక్కువ. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులో తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాల్ని తప్పించుకోవచ్చు. మనిషి పతనానికి మొదటి కారణం కోపం. కింద ఉన్నప్పుడు ఆదుకోవడానికి, కింద పడ్డప్పుడు ఆదుకోవడానికి ఎవరూ లేకపోవడమే నిజమైన ఒంటరితనం. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావాల్సింది దాన్ని భగవంతుడు రానివ్వడు. మనల్ని ఎదుటివారు అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక మనల్ని ఆడుకుంటారు. జీవితం అనేది ఒక అవకాశం అయితే దాన్ని వదలకండి. ఒక బాధ్యత అయితే నెరవేర్చండి. ఒక ఆశయం అయితే సాధించండి. ఒక శోకమైతే తట్టుకోండి. ఒక పోరాటమైతే జయించండి. ఒక పయనమైతే సాగిపోండి. ధనం ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణం తగ్గించుకో. కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మాటలని అదుపు చేసే గుణాన్ని అలవర్చుకో. బాగా నటిస్తే వెండి తెరపై వెలుగు వెలగవచ్చు. కానీ కొన్ని సందర్భాలు అనుకూలంగా అనిపించవచ్చు. కానీ కాలక్రమేణా ఒంటరిగా మారితే జీవితంలో మిగిలేది చీకటే. మనకు విలువ లేని చోట్ల కోట్లు ఉన్నా వెళ్ళకూడదు. మనకు విలువ ఉన్న చోట పూరి గుడిసైనా వెళ్ళాలి. నువ్వు వెలుగులో ఉన్నంతకాలం నిన్ను అందరూ అనుసరిస్తారు. నువ్వు చీకట్లో ఉంటే నీ నీడ కూడా నీతో రాదు. నువ్వు ఎంత చేసినా చివరకు నువ్వు చేయలేని సహాయాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళ దృష్టిలో నిన్ను దోషిగా నిలబెడతారు. మన నీడను చూసి మనం బలం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే మన నీడ కూడా వెలుగును బట్టి తమ తీరును మారుస్తుంది. మనుషులు కూడా అంతే. అవసరాన్ని బట్టి పిలుపుని, అవకాశాన్ని బట్టి తీరును మారుస్తారు. మనం వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదు అనడం తప్పు. మర్యాద లేని చోటికి మనం వెళ్ళడం పెద్ద తప్పు. జీవితంలో మనం గెలవాలి అని ఆశ ఉన్నప్పుడు అది ఎప్పుడు మనల్ని ఆగిపోనివ్వదు. అది ఆగిపోదాం అనే ఆలోచన మనల్ని ఎప్పటికీ గెలవనివ్వదు. కాబట్టి నీ శక్తి, నీ శ్రమ, నీ కష్టం నీకు తోడైతే నిన్ను ఆపేదెవరు? మనలో మార్పు వచ్చిందని ఇతరులు మనల్ని తప్పుపడతారు. కానీ వాళ్ళ ప్రవర్తన వల్లనే మనం మారామని ఎప్పటూ గుర్తుంచుకోరు.
డబ్బుతో పైకి వచ్చి ఉన్నవాడు డబ్బును మనిషికి విలువ ఇస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు ప్రతి మనిషికి విలువ ఇస్తాడు. ధనాన్ని చూసి దరిచేరే బంధము, అందాన్ని చూసి పుట్టే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కాదు. మనోమందిరం ప్రశాంతంగా ఉంటే ఏ మందిరానికి వెళ్ళాల్సిన పని లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. నువ్వు నమ్మితే నువ్వు చేసే ప్రతి ప్రార్థన అవుతుంది. పైకి ఎంత గంభీరంగా ఉన్నా నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు గతాన్ని తలుచుకో. కన్నీరు పెట్టుకునేవారు ఎక్కువ నిజ జీవితంలో. నువ్వేమిటో అన్నది ఒకరికి తెలియాలంటే ఒకరికి సహాయం చేసి చూడు. ఒకరేమిటో నీకు తెలియాలంటే వారిని సహాయం అడిగి చూడు. అన్ని పరిస్థితుల్లో మనకు అనుకూలంగా ఉండాలని భావిస్తే అవి ఎదురు తిరుగుతాయి. వాటికి అనుకూలంగా మనం మారితే మనకు అనుకూలంగా అవి మారుతాయి. రేపటిపై ఆశ లేకపోతే నిన్నటి నిరాశకి అంతం లేదు. నిన్నటి నిరాశకు కారణం లేకపోతే రేపటాశకి పునాది లేదు. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలకు కూడా మాట పడాల్సి వస్తుంది. అటువంటప్పుడు మాట కన్నా మౌనం మేలు. మనసు చాలా విచిత్రమైనది. మర్చిపోవాలనుకున్నది పదిలంగా దాస్తుంది. గుర్తు పెట్టుకోవాలనుకుంది మర్చిపోయేలా చేస్తుంది.
Thank you for watching. Please like, share, subscribe. It's me Lalitha creation.